యుద్ధం బూచిని చూపించి పాకిస్తాన్ తెగ బిల్డప్ ఇస్తుంది. ఒక్కసారి కథన రంగంలోకి దిగితే పట్టుమని 10 రోజులైనా పోరాడే శక్తి లేదు. అయినా ఎగిరెగిరి పడుతుంది. పాకిస్తాన్కి తెలిసింది ఒకటే, మారణకాండ. తన చేతికి మట్టి అంటకుండా ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇచ్చి మనపైకి ఉసిగొలపడమే దానికి బాగా తెలుసు. కానీ మనం యుద్ధక్షేత్రంలోకి దిగకుండానే శత్రువును ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించగలం. రక్తం రుచి మరిగిన శత్రువుకు గుక్కెడు నీళ్లు ఇవ్వకుండా గొంతు ఎండేలా చేయగలం. పట్టెడన్నం దక్కకుండా కడుపు మార్చగలం. ఇన్నాళ్ళు మానవత్వంతో వ్యవహరించిన మన దేశం ఇప్పుడు పాకిస్తాన్పై ఆర్థిక, రాజకీయ, సామాజిక అస్త్రాలన్నింటినీ ప్రయోగిస్తుంది. ఆల్రెడీ యాక్షన్ ప్లాన్ అమలు చేస్తుంది. పాకిస్తాన్కు నీళ్లు వెళ్లకుండా అడ్డుకుంటోంది. సింధు నది జలాల ఒప్పందాన్ని ఆల్రెడీ రద్దు చేసేసాం. ఇప్పుడు దానిపైనే విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణానికి ప్లాన్ చేస్తున్నాం. చీనాబ్ నదిపై సలాల్ డ్యామ్, బాగ్లిహార్ డ్యామ్ గేట్లను క్లోజ్ చేస్తాం. అందుకే పాకిస్తాన్ గొంతు దాహంతో తడారుతుంది. ఇప్పటికే ఎగుమతులు దిగుమతులకు అడ్డుకట్ట వేశాం. దీనిని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, అది ఉగ్రవాదులను అడ్డు పెట్టుకుని పోరుకు దిగితే మనం వ్యూహాత్మకంగా సమరం చేస్తున్నాం. అంటే చుక్క రక్తం చెందదు, నేరుగా ఒక్క ప్రాణం పోదు. అయినా శత్రువు మట్టి కరవాల్సిందే. భారత్ అనుసరిస్తున్న ఆ వ్యూహం ఏంటి? అసలు మన వ్యూహం ఏంటో అర్థం చేసుకోలేని పాకిస్తాన్ దొంగ దారిలో మనల్ని దెబ్బ కొట్టాలనుకుంటుంది. నేరుగా మనల్ని ఢీ కొట్టలేక మన రక్షణ రంగ వెబ్సైట్లపై సైబర్ అటాక్ దిగింది. ఇండియన్ మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీసెస్తో పాటు Manohar Parrikar defence studies analysis ఇన్స్టిట్యూట్పై cyber attack చేసినట్లు తెలుస్తుంది. ఈ దాడి చేసింది తామే అని పాకిస్తాన్ సైబర్ ఫోర్స్ ఇప్పటికే ప్రకటించింది. దీంతో మన దేశం అలర్ట్ అయింది. పైగా డిజిటల్ సెక్యూరిటీని ఇప్పటికే బాగా టైట్ చేసింది. నిజానికి ఉద్రిక్తతలు పెరిగితే దానివల్ల మనకు జరిగే నష్టం కంటే పాకిస్తాన్కే లాస్ ఎక్కువ. ఇప్పటికే ఈ విషయాన్ని ప్రముఖ రేటింగ్ ఏజెన్సీ మూడీస్ చాలా క్లియర్గా చెప్పేసింది. యుద్ధం అంటూ జరిగితే పాకిస్తాన్కు ఇతర దేశాల నుంచి ఆర్థికంగా సహాయం అందడం అంత ఈజీ కాదు. పైగా దాని దగ్గరున్న విదేశీ మారక ద్రవ్యం కూడా మొత్తం ఖర్చు అయిపోతుంది. ఇప్పటికే 24 బెయిల్అవుట్ కోసం పాకిస్తాన్ ఐఎంఎఫ్తో డిస్కషన్స్ జరుపుతోంది. ఇలాంటి పరిస్థితి ఏ దేశానికి లేదు. మరోవైపు విదేశీ మారక ద్రవ్య నిల్వల సంగతి చూస్తే మన దగ్గర $700 బిలియన్ ఉన్నాయి. మరి పాకిస్తాన్ వద్ద కేవలం $10 బిలియన్ మాత్రమే ఉన్నాయి. అంటే కనీసం 2 నెలల దిగుమతులకు కూడా దాని దగ్గర సరిపడా డబ్బు లేదు.
ఇప్పటికే ఆ దేశానికి అప్పిచ్చేవాడే లేడు. అలాంటిది యుద్ధం చేస్తానంటే ఎవరైనా అప్పిస్తారా? దీనికి తోడు ఆ దేశానికి ఎక్కడ ఆర్థిక సహాయం అందకున్నా మన దేశం ఇప్పటికే ప్రయత్నాలు చేస్తుంది. ఈ మేరకు ఆసియా అభివృద్ధి బ్యాంక్ ఏడీబీకి మన దేశం విజ్ఞప్తి చేసింది. ఇటలీలోని మిలన్లో ఏడీబీ 58వ వార్షికోత్సవం జరుగుతుంది. అందులో మన దేశం తరపున కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అటెండ్ అయ్యారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశాలకు నిధులు ఇవ్వకండి అని మన వైఖరేంటో చాలా క్లియర్గా చెప్పారు. పైగా పాకిస్తాన్కు నిధులు అందిస్తే ఆ డబ్బుతో ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తుందని ప్రపంచానికి తెలుసు. ఆ డబ్బుతో వారికి సాయం చేస్తుందని తెలుసు. మరి ఇన్ని తెలిసిన ఏ దేశం అయినా అప్పు ఇవ్వడానికి సాహసిస్తుందా? పైగా మనతో యుద్ధం చేస్తామంటే అస్సలు ఇవ్వవు. మనపై తొడగొట్టడానికి ఆపసోపాలు పడుతున్న పాకిస్తాన్కు ఇంట కూడా పరిస్థితులు ఏమీ బాగలేవు. అక్కడి బెలూచ్ ఆర్మీ పాక్ పాలకులకు కంటి మీద కునుకు పట్టనీయడం లేదు. వాళ్ళ దాడులతో పాక్ సైన్యమే విలవిల్లాడిపోతుంది. ఈ అంశం అటు చైనాను కలవరపెడుతుంది. ఇక్కడ మీకు లెక్క చెప్పాలి. పాకిస్తాన్ మొత్తం భూభాగం 8,81,640 కిలోమీటర్లు. కానీ ఇందులో బెలూచిస్తాన్ ప్రాంతం ఎంత పరిధిలో ఉందో తెలుసా? 3,47,190 కిలోమీటర్లు. అంటే మొత్తం పాకిస్తాన్ భూభాగంలో ఇది 43.6% మేర ఉంది. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ గతంలో అక్కడి ట్రైన్నే హైజాక్ చేసింది. అంటే వాళ్ళ పవర్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక అక్కడ నీటి కోసం ఇప్పటికే ప్రాంతాల మధ్య కొట్లాట జరుగుతుంది. అంటే మనం వేసిన వాటర్ బాంబ్ అప్పుడే రిజల్ట్ చూపిస్తుంది. అసలు పాకిస్తాన్ ప్రభుత్వం పైనే అక్కడ ప్రజలకు విశ్వాసం లేదు. అలాంటప్పుడు యుద్ధానికి ఎలా సిద్ధమవుతుంది? ఇటు మన పరిస్థితి చూస్తే దేశ రక్షణ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి ప్రజల నుంచి కానీ రాజకీయ పార్టీల నుంచి కానీ సంపూర్ణమైన సహకారం ఉంది. మీరు ఏ చర్య అయినా తీసుకోండి, మీ వెంట మేము ఉన్నామని దేశం మొత్తం భరోసా ఇస్తుంది. ఇంతకన్నా పాలకులకు ఏం కావాలి? ఇలాంటి పరిస్థితిని పాకిస్తాన్లో కల్లో అయినా ఊహించగలమా? అయినా అక్కడ పేరుకు ప్రభుత్వం ఉన్నా ఆ సర్కార్ను వెనకుండి నడిపించేది అక్కడి సైన్యమే కదా. వాళ్ళకేం తెలుసు ప్రజల అవసరాలేంటో, ఆకాంక్షలేంటో. అందుకే ఆ దేశం పరిస్థితి అలా అయిపోయింది. అలాంటి దేశం ఇప్పుడు క్షిపణి ప్రయోగాలకు దిగుతుంది. ఎవరైనా అసలు ఈ విషయం వింటే ఖచ్చితంగా నవ్వకుండా అయితే మాత్రం ఉండలేరు. ఎందుకంటే 120 కిలోమీటర్ల పరిధిలో లక్ష్యాలను ఛేదించగలిగే ఫతా క్షిపణి సక్సెస్ అయినట్టు చెప్పింది. ఉపరితలం నుంచి ఉపరితలం మీద టార్గెట్లు ఢీకుంటే సామర్థ్యం దీనికి ఉంది అంటుంది. ప్రపంచంలో ఇతర ఇస్లామిక్ దేశాలు పాకిస్తాన్కు మద్దతిస్తాయా అంటే చెప్పలేం. అయినా మనలాంటి వాణిజ్య సంబంధాలున్న దేశాన్ని కాదని పాకిస్తాన్ సపోర్ట్ చేస్తాయని అస్సలు చెప్పలేం. చైనా కూడా పూర్తి స్థాయిలో దానికి మద్దతు పలుకుతుందని కూడా చెప్పలేం. అయినా చైనాని ఎవరు ఎప్పుడు నమ్మారు కనుక.
పహల్గాం దాడిని కేంద్రం సీరియస్గా తీసుకుందని ఈ విషయాలు బట్టి మనకైతే అర్థమవుతుంది. ఆ సంగతి ప్రపంచానికి అర్థమైంది. అందుకే మనకు మద్దతు వెల్లువెత్తుతోంది. మన దేశం కూడా పాకిస్తాన్ వెన్ను విరిగేలా చకచకమని కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. దీంతో రెండు దేశాల మధ్య పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. ఇలాంటి సమయంలో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సమావేశం జరగబోతుంది. ఈ తరుణంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ మనకు ఫోన్ చేశారు. ఉగ్రవాదంపై మనం జరిపే పోరాటానికి మద్దతిస్తామన్నారు. సో ఒక్కో దేశం మనకు సపోర్టుగా నిలుస్తున్నాయి. క్రమంగా పాకిస్తాన్ ఏకాకి అయినా అస్సలు ఆశ్చర్యపోనవసరమే లేదు. పాకిస్తాన్లో ప్రజలు ఎప్పుడూ ఆర్మీ ఆస్తులపై అటాక్ చేసిన చరిత్రే లేదు. కానీ ఇప్పుడు అది జరిగింది. ఇమ్రాన్ ఖాన్ అనుచరులు ఈ పనికి పాల్పడ్డారు. అంటే ఆ దేశంలో ఆర్మీపై ఎంత వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవచ్చు. అయినా మనతో యుద్ధంపై అక్కడ సైన్యంలోనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయని చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందుకే సమరానికి ముందే కొంతమంది సైనికులు, అధికారులు రాజీనామాల బాట పట్టారు. మరికొందరు వారు వస్తే ముందుగానే విదేశాలకు పారిపోతామంటున్నారు. అలాంటి పాకిస్తాన్ ఏం చూసుకుని యుద్ధానికి దిగుతామంటుంది.